VR999 news ప్రేక్షకులకు నమస్కారములు. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని కొప్పుకొండ బహిరంగ సభలో వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మాట్లాడుతూ ఎమ్మెల్యే అనే పదానికి అగౌరవం తీసుకువచ్చిన వ్యక్తి ఈ బొల్లా బ్రహ్మనాయుడు అని, ఆయన భాష చూస్తుంటే ఇళ్లలోని ఆడవాళ్లు సిగ్గుతో తలదించుకుంటున్నారని, ఈ కార్యకర్తలను నాయకులను అహంకారంతో అగౌరవంగా మాట్లాడిన బూతుల ఎమ్మెల్యే ఈ బొల్లా త్వరలోనే బొల్లానో డొల్లానో ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. 4 పార్టీలు మారిన ఈ బొల్లా రేపు ప్రభుత్వం మారంగానే బీజేపీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు, రాసి పెట్టుకోండి అని అన్నారు.
మీ ఊరితో సహా బియ్యం ఇచ్చినట్టు ఇచ్చి 10 రూపాయలు కొనుగోలు చేసి 30 రూపాయలకు అమ్ముకుంటున్నారు. మీ ఊరితో సహా 60 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు కోట్ల మంది ఉంటే ఈ రోజు 200 పెట్టి ఇక్కడ బెల్ట్ షాప్ పెట్టి 250 రూపాయలకు అమ్ముతున్నారు. ఎన్ని వాస్తవాలు కాదా? ఇన్ని వాస్తవాలు ఉంటే ఇంత అహంకారంతో మాట్లాడుతూ ఇంకా కొంతమంది ఏమైనా సపోర్ట్ చేసేటటువంటి కొత్త కొత్త నాయకులు తయారయ్యారు. సోదరులారా, కొత్త నాయకులకు నేను ఒకటే మనవి చేస్తున్నా, కొంచెం తగ్గించుకో. ఎందుకంటే ఇవన్నీ మేము గత 35 ఏళ్ళ చూసాం. గ్రామ సర్పంచ్ నుంచి లైఫ్ నుంచి మేము అన్ని పోరాటాలు చేసి వచ్చాం. ఎంపీపీగా, జడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, జిల్లా అధ్యక్షుడిగా, 2 పర్యాలు ఎమ్మెల్యేగా, కాలేజీ స్టూడెంట్ యూనియన్ లీడర్గా అనేక ఫైట్లు చేసి వచ్చినటువంటి వ్యక్తులు మేము. కొత్తగా ఎవరంటే పార్టీలు మారే గురించి మాట్లాడేది. బ్రహ్మనాయుడు 4 పార్టీలు మారాడు తెలుసా మీకు? తెలుగుదేశం, పిఆర్పి, కాంగ్రెస్, వైసీపీ. రేపు ఐదోది అధికారం మాంగలోనే మళ్ళీ బీజేపీలోకి వెళ్తారు. ఇది అక్షర సత్యం, రాసుకోండి. ఇన్ని అబద్ధాలు, ఇన్ని పార్టీలు మారిన ఆయన మా గురించి మాట్లాడతాడా? ఈ గ్రామంతో సహా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదలందరికీ ఒకటే భరోసా ఇస్తున్నాం. ఇంకోళ్ళు ఉండే వ్యక్తులు మేము. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎవరు భయపడొద్దు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకుందాం, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం, అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేద్దాం. నేను ఇచ్చే 3000 కంటే చంద్రబాబు వస్తే 4000 ఇస్తారు. అవన్నీ ఆంజనేయులు గారు చెప్తారు. చివరిగా ఒకటే చెప్తున్నా, కొంతమంది లోపం చూసుకొని బలుపు అనుకుంటున్నారు. బ్రహ్మనాయుడు గారు పోలీసులు చూసి వాళ్ళతో పాటు కొంతమంది మేము రౌడీలు అనుకుంటున్నారు. వారిని పాడుగాను పిల్లోడా, కొద్దిగా జాగ్రత్తగా ఉండు. ఈ అధికారం పోయిన తర్వాత ఏమవుతుందో తెలుసా? జాగ్రత్తగా ఉండి గ్రామ సర్పంచ్ అయినా ఎంపీపీ అయినా గౌరవంగా ప్రజలు మనం ప్రేమించి ఓట్లేశారు. ప్రజలకు 4 పనులు చేద్దాం, ప్రజలకు 4 పనులు చేద్దాం. ప్రభుత్వం ద్వారా వచ్చి ఏం చేద్దాం, వ్యక్తిగతంగా చేద్దాం, సేవా కార్యక్రమాలు చేద్దాం. ఎన్ని చేసినప్పుడే ఇంకా 4 రోజుల పాటు ఇక్కడ కొటారి వెంకట సుబ్బయ్య గారు నాతో పాటు సర్పంచ్ చేశాడు. ఎంత గౌరవం ఉండేవాడు మేము. ఈ రోజు కూడా ఎందుకు తలుసుకుంటున్నాం? మీ చరిత్ర కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పరిస్థితులు ఒక్కసారి ఆలోచన చేయండి. పోలీసులను చూపించో, బ్రహ్మనాయుడు చూపించో, లేకపోతే వైసీపీ ప్రభుత్వాన్ని చూపించో పేద ప్రజల్ని బెదిరించొద్దు. దయచేసి మనవి చేసి చెబుతున్నా, పేదవాడు మనసులో గనక మన మీద కనుక ద్వేషభావం కనుక రగిలిందంటే కుప్పకూలిపోతారు. దీనికి మొత్తం బాధ్యత వహించాల్సి వస్తుంది. దయచేసి 15 ఏళ్ళ నాడు ఎమ్మెల్యే చేసి ఈ రోజు నేను ధైర్యంగా పొలం పోగలుగుతున్నా, వ్యవసాయం చేయగలుగుతున్నా. 10 ఏళ్ళ నాడు 10 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినటువంటి జీవి ఆంజనేయులు గారు ధైర్యంగా ఏ ఊరైనా పోగలుగుతాడు. రేపు పదవి పోయిన తర్వాత ఈ బ్రహ్మనాయుని ఒక్కూరు రమ్మనండి, తాట తీస్తారు ఈ రైతులు, మెడలు వంచుతారు. బ్రహ్మనాయుడు గారితో పాటు అహంకార పూర్తిగా ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు కూడా మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటుంది, అహంకారంతో పోతే 30 రోజుల తర్వాత ప్రమాణమైనటువంటి సినిమా మీకు కనపడితే ఇక వచ్చిన తర్వాత మీరు వినుకొండ రావాలా, గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? కాబట్టి గౌరవంగా మర్యాదగా ప్రజల్ని ప్రేమించండి, ఓటు వేసే వాళ్ళ చేత వేయించుకోండి, అన్నం పెట్టండి, ఇంకోటి పని చేయండి తప్ప బెదిరింపొద్దు. బెదిరిస్తే మాత్రం తక్షణం చెప్తున్నా, ప్రభుత్వం మారిన తర్వాత ఖచ్చితంగా నా శిక్షణ అనుభవిస్తారని మీ అందరికి మనవి చేస్తూ మంచిగా ఓటు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి జనసేన ఎంత బలంగా ఉందా అనుకోండి. ఎదిరించి ఎన్నుకుంటే పట్టులో ఎవడన్నా నిలబడుతున్నా, అంత దమ్ముంది ఎవరికన్నా? వినుకొండలో తెలుగుదేశం కాదు, జనసేన తాట తీస్తుంది ఎవరికైనా. అంత బలం ఉంది వినుకొండలో. జాగ్రత్తగా ఉండమని మీ అందరూ కోరుకుంటూ, అయ్యా నేనైతే ఆ సత్యాలు మాట్లాడాలా, అహంకారంతో మాట్లాడాలా, గౌరవంగా మాట్లాడా, ఈ అన్నిటి కూడా అర్థం చేసుకొని మీరందరూ కూడా మంచి మనుషులైనటువంటి ఆంజనేయులు గారికి శ్రీకృష్ణదేవరాయలకి దీవించి గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తాం. ఈ ఊరికి వస్తే అనేక చెబుతాం, ఆంజనేయులు గారు ధైర్యంగా చెప్తాడు. నువ్వేం చెబుతావా? కేంద్ర ప్రభుత్వం బీజేపీ నుంచి వచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు, గ్రామ సచివాలయ భవనాలు నీయా? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయి. నువ్వు తెచ్చిందేంటి? ముఖ్యమంత్రి దగ్గర నుంచి నువ్వు తీసుకొచ్చిందేంటి? ఎమ్మెల్యేగా నువ్వు తెచ్చిన నిధులేంటి? దీనికి సమాధానం చెప్పాలా? నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధుల్ని నేను చేశా, నేను చేశా, నేను చేశా అని చెప్పుకునే అహంకార పూరితమైన ధోరణి తప్ప ఎక్కడన్నా ఉందా? పైగా ఏం మాట్లాడతాడు? మాట్లాడితే అవినీతి గురించి మాట్లాడతాడు. ఆయన అవినీతి పరుడు అంటాడు, నన్ను అవినీతి పరుడు అంటాడు. ఎవరన్నా అవినీతి పరులు? మేమంతా రైతులం. మేము పుట్టే వరకే నా తండ్రి సర్పంచ్, వీళ్ళ పెదనాన్న సర్పంచ్, వీళ్ళ బాబాయ్ సర్పంచ్, మేము రైతులు. నీ చరిత్ర ఏంటి? నీ చరిత్ర ఏంటి? తప్పక చెప్పదు. చెప్పకపోతే అది మా తప్పు అయింది. వ్యక్తిగత దూషణ. లారీ క్లీనర్ గా నువ్వు పనిచేసావు, సినిమా డబ్బాలు వేసుకొని తిరిగావు. మేము పాలు పోస్తే మా పాలలో శాతాలు తగ్గించి కోటీశ్వరుడు అయినటువంటి వాస్తవ కాదా? నువ్వేమైనా గేదెల ఫారం పెట్టావా? పాలు పిండావా? వాటిలో పోసావా? ఏమంటారు? దళారి అంటారు. ఎవరండి బ్రోకర్లు? ఎవరు దళారులు? ఒక ఆయన మట్టి అమ్ముకున్నంట, ఒక ఆయన చేపలు దోసుకున్నట్టు. ఎవరు దోసుకున్నండి? నైతికంగా నీతిగా వ్యాపారం చేసినాం. మేము వ్యాపారం చేసామంటే గ్రామాలలో ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేసినాం. నువ్వు చేస్తుంది ఏంటి ఈ రోజు? ఏంటి బెల్ట్ షాపులు? మీ ఊర్లో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి? ఎంత ఇసుక అమ్ముకుంటున్నారు? ఎంత మట్టి అమ్ముకుంటున్నారు? ఎన్ని ఏంటి? ఎన్ని మేము ప్రశ్నిస్తే మా మేన రైతుల మేన ఎవరన్నా తెలుగుదేశం వాళ్ళు ప్రశ్నిస్తే పోలీసులను అడ్డం పెట్టుకుని తలకాయలు పగల కొట్టించిన చరిత్ర నీది. గంగినేని అంజయ్య గారిని తలకాయ పగల కొట్టించావు.
రైతు నరేంద్ర వడ్ల కోసం రేటు అడిగితే 15 రోజులు సంక్రాంతి రోజుల్లో జైలు బెడ్లో పెట్టించినటువంటి చరిత్ర నీది. ఈ రోజున నువ్వు 1000 ఎకరాలు ఉన్నాయి, నాకు 6 చుట్టుపక్కల వ్యాపారాలు ఉన్నాయి చెబుతున్నా. ఎక్కడి నుంచి ఎన్ని ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎన్ని ఎక్కడి నుంచి వచ్చినాయి? నీ దోపిడీ. త్వరలోనే ప్రభుత్వం మారిద్ది. ఎమ్మెల్యేగా ఆంజనేయులు గారు, ఎంపీగా కృష్ణదేవరాయలు గారు వస్తారు. అందరి ఆస్తుల మీద ఎంక్వైరీ జరిగిద్ది. నీ దోపిడీ. అయ్యా ఇంకొక మాట చివరిలో ఒకే నిమిషంలో ముగిస్తా. ఆయన ఏం చెప్తున్నా తెలుసా? వినుకొండకి నేను అపర భగీరథ నీళ్లు తెచ్చానంటాడు. ఏమి తెచ్చావా అని అడిగితే సమాధానం చెప్పడు. నా హయాంలో 2 స్కీములు తీసుకొచ్చి ఓవర్ ట్యాంకులు కట్టి పైప్ లైన్లు వేసా 34 కోట్లు. ఆంజనేయులు గారి హయాంలో 159 కోట్లు తీసుకొచ్చి పైప్ లైన్లు వేశారు. నువ్వేం తెచ్చావా అంటే 20 లక్షల రూపాయలతో కట్టలు బాగు చేసి 60 లక్షలు మార్చుకున్న వాస్తవం ప్రజలందరికీ తెలుసు. డిబేట్కి రమ్మంటే రాడు. ఘాట్ రోడ్డు గురించి మాట్లాడుతున్నారు. ఘాట్ రోడ్డుకు సంబంధించి ఆంజనేయులు గారు 7 లక్షల రూపాయలు సొంత డబ్బులు ఇస్తే, నేను 50,000 ఇస్తే వీళ్ళందరూ 70 లక్షల రూపాయలు నిధులు పోగు చేసి 2 లైన్లు ఘాట్ రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాత ఆంజనేయులు గారు 7 కోట్ల రూపాయలని తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జీవో తీసుకొస్తే, నరసింహారెడ్డి గారు భూములను ఆక్రమించిన తర్వాత ఈ రోజు నువ్వు ఘాట్ రోడ్డు నిర్మాణం చేస్తున్నా అంటున్నావు. ఈ రోజుకు తార్ రోడ్డు అయిందా? 5 ఏళ్ళు అయింది, ఇంతవరకు తార్ రోడ్డు అయ్యేలా. ఇల్లును మార్చుకుంటూ ఉన్నాడు. ఈ గురించి చెబుతాడు. రామలింగేశ్వర స్వామి గుడి నేను కడుతున్నా, నువ్వు కట్టేదేంటి? ప్రభుత్వం నుంచి ఈ రోజుకి శాంక్షన్ లేదు, ఒక్క రూపాయి నిధులు రాలి. మేమందరం చందాలు పోగు చేసి మేమందరం డబ్బులు ఇస్తే నేను కట్టా నేను కట్టా అని చెప్తున్నాడు. ఈ అబద్ధాలు. ఘాట్ రోడ్డు అంటాడు, అపర భగీరథ అంటే నీళ్లు అంటాడు, అదే విధంగా గుడి అంటాడు. ఈ 3 ఆయనే కాదు, ఈ 3 ఆంజనేయులు గారి మా హయాంలో జరిగినాయి ఈ వాస్తవాలు. ఇంకా రింగ్ రోడ్డు అంటాడు. చుట్టూరు పొలాలను ఆక్రమించుకోవటం కట్టుకున్న తర్వాత నేను రింగ్ రోడ్డు అంటాడు. ఏమైందా ఈ రింగ్ రోడ్డు? ఏమైంది నీ గుండ్లకమ్మ ప్రాజెక్టు? దాని నుంచి గుండ్లకమ్మ గుండ్లకమ్మ అంటాడు. మీ పక్కనే కదా తంగిరాల డ్యామ్ ఏమైంది? చెక్కు డ్యామ్ కట్టావా? వినుకొండ ముస్లిం కాలేజ్ అన్నాడు, ఏమైంది? ఒక్క పని చేయాల. ఎన్ఎస్పీల ఆంజనేయులు గారు 22 ఎకరాలు ఖాళీ చేసి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తే ఈ రోజు ఒక్క ఇటుక పెట్టలే అక్కడ. ఎన్ని అబద్ధాలండి. అబద్ధాలు ఆడేటటువంటి బ్రహ్మనాయుడు గారిని ఆలోచన చేయండి. బూతులు మాట్లాడేటటువంటి బ్రహ్మనాయుడు గారి గురించి ఆలోచన చేయండి. అహంకారపూరితంతో మాట్లాడేటువంటి బ్రహ్మనాయుడు గురించి ఆలోచన చేయండి. రైతుల్ని చల్లబగలగొట్టి జైల్లో పెట్టించేటటువంటి బ్రహ్మనాయుడు గారి గురించి ఆలోచన చేయండి. నేను చెప్పిన మొత్తం సత్యాలు, ఒక్కటి కూడా ఇందులో అసత్యం లేదు. నీకు ధైర్యం ఉంటే రా. నేను పబ్లిక్ గా ఈ రోజు కాదు, గత 3 నెలల నుంచి మాట్లాడుతున్నా. ఆంజనేయులు గారు 3 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాడు. ఈ వాస్తవాలా కాదా? ఇన్ని అక్రమాలు, ఇంత అహంకారం, ఇంత దోపిడీ. నిజమే, మా 10 మంది ఎమ్మెల్యేలు ఎవరూ చేయలేయా, నువ్వే చేశావు. అహంకారంతో దోచుకున్నావు. బియ్యాన్ని ఇయ్యాలా, బియ్యం రాక.